బీడీ కార్మికులకు నెలకు ఇరవై ఆరు రోజులు పనిదినాలు కల్పించాలని బీడీ కార్మిక సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి అయ్యవరి లక్ష్మణ్ డిమాండ్ చేశారు మెదక్ జిల్లా రామీన్పేటలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఆరు వేల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు రాష్ట్ర ప్రభుత్వం బీడీ కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని పెన్షన్ నాలుగు వేల రూపాయలు చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు బీడీ కార్మికుల హక్కులపై పోరాటం చేస్తారని తెలిపారు తెలంగాణ రాష్ట్ర బీడీ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర రెండవ మహాసభలు జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో గల సి ప్రభాకర్ భవన్లో జరగడం జరిగింది ఈ సందర్భంగా మెదక్ జిల్లా వీటి కార్మిక సంఘం నుంచి నా పేరు అయ్యవ లక్ష్మణ్ నన్ను సహాయ కార్యదర్శిగా రాష్ట్ర సహాయ కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది అదేవిధంగా నాతో పాటు రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలుగా జీడి బాలలక్ష్మి అదేవిధంగా రాష్ట్ర కౌన్సిల్ మెంబర్లుగా కె పార్వతి అదేవిధంగా మహేష్ వ్యాక్సిన్ ఎదుర్కోవడం జరిగింది ఆ యొక్క మహాసభల్లో అనేక తీర్మానాలు చేయడం జరిగింది మెదక్ జిల్లాలో ఇరవై దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల మంది బీడీ కార్మికులు పనిచేయడం చేయడం జరుగుతూ ఉన్నారు నెలకే ఇరవై ఆరు రోజులు ఇవ్వాలని నాణ్యమైన క్రిమికాకు ఇవ్వాలని అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పెన్షన్ ఈరోజు ఆరు వేల రూపాయలు నెలకు ఇవ్వాలని చెప్పేసి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలుపరచాలని నాలుగు వేల పదహారు రూపాయల జీవనాభి ఇవ్వాలని కరువులకు కేంద్రం అయింది ఇవ్వాలని చెప్పేసి నిమేసి ఈ సమస్యల మీద తీర్మానాలు చేయడం జరిగింది రాబోయే అదేవిధంగా రామాయపేటలో గల ఏఎస్ ఆసుపత్రిని హైదరాబాద్ తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆ యొక్క ప్రయత్నాన్ని విరమించుకోవాలని అదేవిధంగా ఉమ్మడి జిల్లా సిద్దిపేట జిల్లాలో పిపిఎఫ్ కార్యాలయాన్ని కూడా మెడిచల్ జిల్లా మల్కాజ్గిరికి తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు దానివల్ల కార్మికులకు తీవ్ర నష్టము వాటిల్లో పరిస్థితి ఉన్నది కాబట్టి వెంటనే వెంటనే కేంద్ర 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 సంబంధించినటువంటి ఎంపీలు మెదక్ జిల్లాలో గల ఎంపీలు ఎంపీలు వెంటనే దాని మీద దృష్టి సారించి ఆ యొక్క ప్రయత్నాన్ని విరమించుకో విరమించే ప్రయత్నం చేయాలని చెప్పేసి మెదక్ జిల్లా బీడీ కార్మిక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రాబోయే కాలం